రాజన్న సిరిసిల్ల జిల్లా. మా శ్రీమతి పేరు లీలావతి. మొదటగా ఈ గోశాల నిర్వహిస్తున్న maharshi goshala Guruji గారికి పాదాభివందనం చేస్తూ, అలాగే ఈ గోశాలలో సమయమిచ్చి పనిచేస్తున్న కార్యకర్తలకు నా మనస్ఫూర్తిగా హృదయ సుమాంజలు అర్పిస్తున్నాను. మేము మా శ్రీమతి గారికి ఒక సంవత్సరం క్రితము క్యా అన్నం తినకపోతే వామిటింగ్ చేసుకుంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే హాస్పిటల్లో చూపించమన్నారు. చూపిస్తే
జీర్ణపేగు.
ఎండోస్కోప్ వేస్తే బయోస్కోప్ తీస్తే అది క్యాన్సర్గా తేలింది. అప్పుడు బసవతారకంలో ఒక నెల రోజులు తిరిగాము. అయితే గోగూరి నాగేందర్ రెడ్డి గారు వారికి గురూజీ గారికి పరిచయమే. వారు చెప్పారు గోశాలకు వెళ్ళండి, అక్కడ పోయి కలుమని చెప్పారు. కానీ మా శ్రీమతికి ఇటువంటి వాటి మీద నమ్మకం లేకుండే, అయినా మేము హాస్పిటల్ చుట్టూ తిరిగి ఒక రెండు మాసాల తర్వాత ఆపరేషన్ చేయించినాము. ఆపరేషన్ అయినాక ఐదు కిమోలు రాశారు, ఆరు కిమోలు రాశారు. ఐదు కిమోలు ఇప్పించినాము. ఆరో కిమో ఇప్పించడానికి ఆస్కారం లేకుండా, ఎందుకంటే ఆమె లేవలేకపోయింది, నడవలేకపోయింది, మంచం దిగలేకపోయింది, ఎలాంటి నడక కూడా చూపు కూడా లేకపోయింది కిమోల వలన. అప్పుడు మేము ఈ గోశాలకు రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మూడు మాసాల నుండి వాడుతున్నాము. వాడిన తర్వాత మొన్న ఒక వారం క్రితము డాక్టర్ గారి దగ్గరికి తీసుకుపోతే ఈమెకు చూసి అయితే యాభై కిలోలు ఉన్న ఆమె నలభై ఐదు కిలోలకు వచ్చింది. ఎందుకు వేడి దిగుతుందని అని అడిగి, ఎందుకైనా మంచి కే మన రోగం తిరగబడ్డట్టున్నది, పెట్టి స్కాన్ తీయించమని చెప్పారు. ఇప్పుడు ఈ రిపోర్ట్ కూడా తీసుకొచ్చాను. పెట్టి స్కాన్ తీయించ అంటే అంతకుముందు బ్లడ్ టెస్టు అవన్నీ టెస్టులు చేస్తే అన్నీ నార్మల్ వచ్చినాయి. మరి చివరిగా పెట్టి స్కాన్ తీయించమని అంటే పెట్టి స్కాన్ తీయించాను, అది అందులో నార్మల్గా వచ్చిందండి. డాక్టర్ గారు ఏం మాట్లాడలే. ఇక చివరికి ఏమన్నారంటే మరి ఎందుకు బరువు తగ్గుతుందని చెప్పి డైటీషియన్ అంటే డైటీషియన్ డాక్టర్ని కలవండి అని చెప్పిండి. ఇక వారు మందులు రాయలేదు, ఏమి రాయలేదండి డైటీషియన్ గారు. నేను ఒక కనీసం మూడు మాసాలు వాడిను. దీనికి తగ్గడానికి కారణం కూడా దా వారికి చేసే పేషెంట్తో ఉన్న వ్యక్తిది ముఖ్యమండి. ఎవరైతే ఉంటారో వారికి సహాయకులుగా పేషెంట్కు అటెండర్ అయితే ఎవరు ఉంటారో వారు ముఖ్యమండి. నేను ఒక రెండు మాసాల దాకా బయట వెళ్ళలే. నేను కూడా కొంచెం సోషల్ ఆర్గనైజేషన్ చేస్తుంటా, సమయం ఇచ్చి పని చేస్తుంటా. నేను ఒక స్వయంసేవకుని. కానీ నేను ఎటు కార్యక్రమాలకు వెళ్ళాక నెలన్నర రోజు రెండు మాసాలు ఉన్నా. ఇది ఒక యజ్ఞంలాగా తీసుకుంటేనే ఇది సఫలీకృతం అవుతుంది. స్వామీజీ గురూజీ చెప్పినట్టు విని ఏదో ఆమమాత్రంగా చేసి వాడితే తగ్గదండి. ప్రతి నేను ఇప్పుడు నా దినచర్య ఉదయం నాలుగు గంటలకు లేస్తా. లేచి నాలుగున్నర వరకు ఆవులున్న కాడికి వెళ్తా, గోమూత్రం తీసుకొచ్చి ఆరున్నర వరకు ఆమెకు గోమూత్రము తీస్తా. అంటే వీరి సమయాన్ని సమయాన్ని బట్టి అన్నీ పన్నెండు గంటల దాకా అరగంట కోటి అరగంట కోటి అలా తీసుకుంటూ వెళ్తుంటేనే ఈరోజు ఆమె ఈ స్థితికి వచ్చింది. నడవలేని స్థితిలో ఉండే అటువంటి ఇప్పుడు ఆమె నడుచుకుంటూ ఆమె పనులు ఆమె చేసుకుంటూ ఉన్నదంటే ఈ గోశాల యొక్క ఆదర్శమే. ఈ రకంగా నేను బసవతారకం హాస్పిటల్ మొన్న కూడా పోయినప్పుడు చాలామందికి కూడా నాకు ఒకటి చెప్పడం అలవాటు, పేషెంట్లకు అందరికీ చెప్పిన ఒక కార్యకర్త ఒక రస్తా అన్నారు. అంటే ఇది చాలామందికి చెప్పాలండి, ఇటువంటివి చాలా ఉన్నాయి. ఆ గురూజీ గారు వాళ్ళు సమయం ఇచ్చి తన సమాజానికి చేయాలని సంకల్పవుతాడు అని ముందుకు వచ్చినప్పుడు దాన్ని మనం స్వీకరించి చేస్తేనే ఇతరులకు ఉపయోగపడతాయి, మనకు ఉపయోగపడుతుంది, ఇతరులకు ఉపయోగపడాలి. కాబట్టి సో ఆ గురూజీకి మరీ మరీ పాదాభివందనం చేస్తూ మీ యొక్క అందరికీ వచ్చిన నమస్కారాలు.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.